హాయ్ అండి, welcome back to my channel Aha Vantillu. నా స్టైల్లో టమాటా రసం చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో టమాటో ముక్కలు టేస్ట్కి తగ్గట్టుగా, అంటే పులుపుకి తగ్గట్టుగా చింతపండు వేసి వాటర్ పోసి ఇందులోనే పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టేయండి. ఈ చారుకి ఒక పొడి మసాలా చూపిస్తున్నాను, చూసేయండి. ఈ మసాలా అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ వస్తుందండి, ఆహా అనాలి, అంత బాగుంటుందన్నమాట. దీనికోసము కొన్ని మిరియాలు, కొన్ని జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, కొన్ని అంటే కొన్ని మెంతులు, ఇవన్నీ కూడా కచ్చా పచ్చగా దంచుకోండి. నా దగ్గర రోలు అవైలబుల్ లేదండి ఇప్పుడు, సో అందుకని నేను మిక్సీ జార్లో వేసాను. ఇవన్నీ ఫస్ట్ పౌడర్ చేసుకున్నవి వేసుకున్న తర్వాత లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లిపాయలు ఫస్టే వేస్తే తడికి మిగిలినవి నలగవన్నమాట. సో చూసారా, ఇంత నలిగిపోతే చాలండి, ఇంత కూడా అవసరం లేదు, జస్ట్ కచ్చా పచ్చగా దంచితే చాలన్నమాట. ఈ పొడి నిలువ పెట్టుకోకూడదండి, అప్పటికప్పుడు చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ మసాలా వేశాక ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, దీంతోపాటు ఉంటే ఒక 2-3 రెబ్బలు పుదీనా కూడా వేసేయండి. వేసేసి మరగబెట్టండి. ఈ చారు మరుగుతుంటేనే ఎక్కలేని ఆకలంతా గుర్తొస్తుందండి. అంత స్మెల్కి స్మెల్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. చూసారా, ఇంతే మసిలిపోతుంది కదా. ఇలా మసిలిన దానికి ఒక మంచి తాలింపు పెట్టుకోండి. దిట్టంగా కరివేపాకు వేసి తాలింపు పెడితే అబ్బబ్బా ఎంత బాగుంటుందోనండి. చాలా వరకు అయితే తాలింపు పెట్టాక మసలు పెడతారు. అలా చేస్తే తాలింపు ఫ్లేవర్ పోతుందని నేను ఏం చేస్తానంటే చారు మసలాకనే తాలింపు పెడతాను అనమాట. తాలింపు అయ్యాక పైనుంచి కొంచెం పచ్చి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అబ్బా ఇంకేం కావాలి చెప్పండి. ఇది అన్నంలోకే కాదండి, గ్లాసుల్లో పోసుకొని కూడా తాగేస్తారనమాట మా ఇంట్లో. ఇది చూస్తున్నారా, మా పాపకి చికెన్ కాంబినేషన్లో చారుతో పెట్టేస్తున్నానండి. ఈ చికెను మటన్ ఏమీ లేకపోయినా ఒక గుడ్డుతో గుడ్డు ఆమ్లెట్ వేసుకొని చారుతో లాగించేయచ్చు అనమాట. Thank you for.